అయ్యా, అవి చూడండి అయ్యా.
ఆయన మన మధ్యన లేదు.
या वीरवरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या वी ब्रह्मा.
మనందరం కూడా ఇక్కడున్న గురువులందరికీ శిరస వంచి నమస్కరించుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి స్కూల్ చైర్మన్ గారికి, సింహాచలం గారికి, వైస్ చైర్మన్ రాముకి, సర్పంచ్ ప్రతినిధి రెడ్డి కృష్ణకి, ఎంపీటీ శ్రీదేవి గారికి, మిగతా పెద్దలందరికీ కూడా నా నమస్సుమాంజలి. ఈరోజు ముఖ్యంగా మన ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నామంటే, ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా ఏ విషయంలో కూడా గవర్నమెంట్ స్కూల్ తీసిపోలేదు అని చెప్పడానికి మీరు మీతో పాటు మిగతా తల్లిదండ్రులు కూడా జ్ఞానోదయమయ్యి అందరూ కూడా మీ పిల్లల్ని ఎంతో దూర ప్రాంతాలకు పంపించుకుంటా, ఇప్పుడే చెప్పారు మేడం గారు, వాళ్ళు అకౌంటబిలిటీగా ఉంటారు. అదే సమాధానం మేము చెప్తాము, మమ్మల్ని అడగండి మీ పిల్లలు చదవకపోతే అని అంత గట్టిగా చెప్పినప్పుడు మీ పిల్లల బాధ్యత మీరు కాక ఇంకెవరు తీసుకుంటారు? ఏదో పేరెంట్స్ టీచర్ మీటింగ్ పెట్టాం కదా, పిలిచారు, వస్తాం వెళ్ళిపోతాం అనేది కాదు. మీ పిల్లల భవిష్యత్తు అనేది మీ చేతుల మీద ఆధారపడి ఉంది. ముఖ్యంగా పిల్లల్ని ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఎంత బాగా కష్టపెట్టి చదివిస్తే మిగతా డెబ్బై ఐదు సంవత్సరాలు మీతో పాటు వాళ్ళ జీవితం కూడా బంగారు భవిష్యత్తుకు నాంది పలుకుతుందని మరొకసారి మనం చేసుకుంటాం. ఇక్కడ పేరెంట్స్ ఎస్పెషల్గా మీరు గుర్తుంచుకున్న విషయం ఏంటంటే, మేము మాట్లాడవలసిన మాటలన్నీ కూడా మేడం గారు మాట్లాడేశారు. మేము మాట్లాడడానికి ఇంక సబ్జెక్ట్ కూడా లేదు. ఆవిడ అంత గట్టి చెప్పి వాళ్ళ స్టాఫ్ని, పిల్లలు భోజనం చేసిన తర్వాత మేము భోజనం చేస్తాం, మీ పిల్లలు ఇంటికాడ చదవండి, మార్కులు తక్కువ వస్తే ప్రోగ్రెస్ రిపోర్ట్లు మీరు సంతకాలు పెట్టకండి, మమ్మల్ని వచ్చి అడగండి, మేము చెప్తాం అని అనేటప్పుడు మీ బాధ్యత మీరు నిర్వర్తించాలి కదా. అవునా కాదా? గట్టి చెప్పండి, బుర్రొప్పకండి, అవునా కాదా? అడుగుతారా పిల్లలు ఈ రోజు నుంచి? ఈ మీటింగ్ ఉద్దేశం అదే. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి పిల్లాడి మీద కూడా చాలా డబ్బులు ఖర్చు చేస్తుంది. అదే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తే ఫీజులు కట్టాలి, బుక్స్ కట్టాలి, బట్టలు కట్టాలి, ట్రాన్స్పోర్ట్ కట్టాలి. ఆడు చదివింది ఎలా పెట్టాడా? ప్రైవేట్ స్కూల్కి B Koduru Z P S high school దేనికి తీసిపోదని నేను మరొకసారి మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడే మేడం గారితో కూడా మాట్లాడాను. రెండు వందల మంది గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ ఉన్నంత ఆషామాషి కాదు. వాళ్ళకి ఆ మార్కులు రాకపోతే వాళ్ళ నుంచి పేరెంట్స్ జాయిన్ చేయరు. వెరీ సక్సెస్ఫుల్ స్కూల్ మేడం. ఎందుకంటే ప్రతి స్కూల్కి యావరేజ్న ఫార్టీ మెంబర్స్ ఉన్నారు. నేను మిగతా స్కూల్స్ కూడా వెళ్ళాను, ఈ జిల్లాలో కూడా చాలా స్కూల్ తిరిగాను, కానీ మనకున్నంత స్ట్రెంత్ ఇంకెక్కడా లేదు. కానీ రికార్డులు కూడా మార్కులు ఎన్ఎంఎంఎస్లో ఆరు వచ్చాయి. ఐదు వందల గవర్నమెంట్ స్కూల్లో ఐదు వందల అరవై మూడు మార్కులు రావడం అంటే చాలా రేరు. అటువంటి మన స్కూల్కి వచ్చింది. మన టీచర్స్ పాఠాలు చెప్తున్నారు, వాళ్ళు మీరు యూటిలైజ్ చేసుకోవాలి. మీరు ఎందుకంటే చెప్తుండే మీతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న పేరెంట్స్ కూడా చెప్పండి. ప్రైవేట్ స్కూల్లో టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకునే టీచర్స్. ఇక్కడ వీళ్ళందరూ టీచర్స్ అందరూ వెల్ ఎడ్యుకేటెడ్స్, బీఈడీలు చేసి ట్రైనింగ్ అయ్యి, ఎంఈడీలు చేసి, ఎంఏలు చేసి, ఎంఎస్సీలు చేసి హైలీ క్వాలిఫైడ్ వస్తున్నారు. వీళ్ళకంటే వాళ్ళు బాగా చెప్తారా? మరి అటువంటప్పుడు ప్రైవేట్ స్కూల్స్ ఎందుకు చూడాలి? ఇక్కడికి వచ్చి మీరు జాయిన్ చేసిన అందరూ మీరు ధన్యులు. మీ తల్లులు తల్లిదండ్రులు అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో ఇటువంటి స్కూల్లో జాయిన్ చేయడం మీ అదృష్టం. దానితో పాటు మరీ ముఖ్యంగా దయచేసి తల్లులు తండ్రులు జాగ్రత్తగా వినండి. సెల్ ఫోన్ అనేది మనకి ఒక అవసరం నిమిత్తంగా వచ్చింది. కానీ మీరు పిల్లలకి ఎక్కడ సెల్ ఫోన్ ఇచ్చారో ఆడి జీవితం సంకనాకిపోయిందని లెక్కేసుకోండి. టెన్త్ క్లాస్ వరకు ఆడికి ఫోన్ కూడా చూడడానికి ఇవ్వకూడదు. ఇప్పుడు లేనిపోయినంత ఇప్పుడు పక్కోడితో రిలేషన్స్ పోయి చుట్టారు బందరికలు పోయి ఇరవై నాలుగు గంటలు సెల్లే పడుతున్నారు. ఇప్పుడు చూడండి, పెద్దవాళ్ళ తండ్రులకి ఎవరికైనా కళ్ళద్దాలు ఉన్నాయా? పిల్లలకి కళ్ళద్దాలు వస్తున్నాయి. ఎందుకు ఇరవై నాలుగు గంటలు సెల్లో ఉంటున్నారు. దాంట్లో సెల్ ఫోన్ అనేది అవసరం వరకు యూజ్ చేసుకోవాలి, ఏదో మాట్లాడడం. ఇప్పుడు వీళ్ళకి సెల్ ఫోన్ అవసరం లేదు కదా, వాళ్ళకి సెల్ ఫోన్ దూరం చేయవలసిన బాధ్యత మీ అందరిపైన ఉంది. దయచేసి మరొకసారి చెప్తున్నాను, వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఏం చెప్పారు, మీ హోంవర్క్ కంప్లీట్ చేయండి అని మరొక్కసారి గట్టిగా కూర్చుని పెట్టి బెత్తంతో కొట్టైనా సరే మీరు ఆ బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే గురువులు మనల్ని ఒక భావి భారత పౌరులుగా మంచిగా తీర్చిదిద్దుతున్నారు. పేరెంట్స్ బాధ్యత కూడా ఉంది కదా. మీరు ఇంటికి వచ్చి అలా కూర్చుని పెట్టి వాళ్ళు బాగా చదివించారనుకో, వాడు బాగుపడి మిమ్మల్ని కూడా మీ కుటుంబాన్ని కూడా బాగు చేస్తాడని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. వీళ్ళే రేపు మన ఆంధ్రప్రదేశ్తో పాటు భారతదేశ కీర్తిని ప్రపంచ నలుమూలలు కూడా చాటి చెప్తారు. అందరు పెద్దవాళ్ళందరూ ఎక్కడో లేరు, మళ్ళా చదువుకుని వచ్చిన వాళ్ళే. మెయిన్ తల్లిదండ్రులు ఒక టీచర్ కొడుకు టీచర్ అవ్వాలి, వాళ్ళ పిల్లలు బాగా చదువుతారని కాదు. మట్టిలో వ్యవసాయం చేసుకునే పిల్లలు కూడా కలెక్టర్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒక టీ అమ్ముకున్నాడు దేశ ప్రధాని అయ్యారు. అది మీరు గుర్తుంచుకోవాలి. కానీ మీరు బాధ్యతాయుతంగా మీ పిల్లల మీద ఉండాలి. ఇప్పుడు పిల్లలు పాడైపోతున్నారు, వాళ్ళకి రిలేషన్ తెలియదు. మీరు మీరే ఇక్కడ చాడీలు చెప్పుకోవడం, అసూయ, ఈర్ష, ద్వేషాలు పెట్టుకోవడం. మీకు ఇన్ని బుద్ధులు ఉంటే పిల్లలకి మంచి బుద్ధులు ఎక్కడ వస్తాయి? ఏ విత్తనం వేస్తే ఆ విత్తనం కదా వస్తుంది, అవునా కాదా? మీకే వాళ్ళు అలాగా వీళ్ళు ఇలాగా, ఆడు అటువంటోడు ఇటువంటోడు, ఈర్ష ద్వేషాలు కుళ్ళు కుతంత్రాలు మీ మనసులో నింపుకొని పిల్లల దగ్గర మాట్లాడితే పిల్లలకి పాజిటివ్ దృక్పథం ఎలా వస్తుంది? దయచేసి పిల్లల దగ్గర ఒక మంచి బుద్ధులు మంచి మాటలే మాట్లాడాలని మరొకసారి మనం చేసుకుంటున్నాను. మీరు కూడా మన ఊరు బాగుపడాలి అని అంటే ఈర్ష్య ద్వేషాలు స్వార్థపూరితమైన బుద్ధులు మానేయాలి. ఊరు బాగు కోసం మాట్లాడాలి, అంతే తప్ప. కానీ ఒకరు డెవలప్ అయ్యారు అనుకోండి, వాళ్ళు పది మందికి ఉపయోగపడతాడు. ఇప్పుడు ఇంత మంచి టీచర్స్ ఉండబట్టే కదా ఇంటర్ మన ఇంతమందికి ఆరుగురికి ఐదు వందలు దాటి మార్కులు వచ్చాయి. వాళ్ళు రాకపోతే ఉంటుందా? పేరెంట్స్ మంచోళ్ళు అయితే పిల్లలు కూడా మంచోళ్ళు అవుతారు. అది మాత్రం మీరు.